సెకండ్ జనరేషన్ Kia కే ఫోర్ని అంతర్జాతీయంగా ఆవిష్కరించింది దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ Kia మోటార్స్. బ్రాండ్కి చెందిన కొత్త ఆపోజిట్ యునైటెడ్ డిజైన్ ఫిలాసఫీ ఆధారంగా దీనిని రూపొందించింది సంస్థ. టెక్నికల్ స్పెసిఫికేషన్స్ Kia మోటార్స్ వెల్లడించలేదు. అయితే మార్చి ఇరవై ఏడున జరగనున్న న్యూయార్క్ ఆటో షోలో ఈ Kia కే ఫోర్ని సంస్థ లాంచ్ చేయనుంది. అప్పుడు అన్ని వివరాలపై క్లారిటీ వస్తుంది. Kia కే ఫోర్ ఇండియాలో లాంచ్ అవ్వకపోవచ్చు. ఇదొక సెడాన్ కావడమే ఇందుకు కారణం. ఇండియా ఆటోమొబైల్ మార్కెట్లోని ఎస్యూవీ, ఎంపీవీ సెగ్మెంట్స్పై మాత్రమే సంస్థ ఫోకస్ చేసింది. ఇండియాలో సెడాన్ కన్నా వీటికే ఎక్కువ డిమాండ్ కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు Kia కే ఫోర్ తయారీదారు నుంచి E V nine, E V five, new generation Kia Carnival వంటి సంస్థ లైనప్లో ఉన్నాయి. Kia క్యారెన్స్ ఈ సంవత్సరం చివరిలో భారతదేశంలో లాంచ్ అవుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ Kia కే ఫోర్ ముందు భాగంలో డే టైమ్ రన్నింగ్ ల్యాంప్స్తో కూడిన షార్ప్ ఎల్ ఆకారంలో ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. సిగ్నేచర్ టైగర్ నోస్ గ్రిల్ను భారీగా రీడిజైన్ చేసింది సంస్థ. ఇది మునుపటితో పోలిస్తే ఇప్పుడు చాలా సూక్ష్మంగా కనిపిస్తుంది. ఇక ఈ కొత్త సెడాన్ సైడ్స్లో రూఫ్ లైన్తో పొడవైన బానెట్ కనిపిస్తోంది. Kia మరింత కూపే లాంటి లుక్ ఇవ్వడానికి వెనుక డోర్ హ్యాండిల్స్ని దాచింది. స్మార్ట్గా కనిపించే డైమండ్ కట్ అలాయ్ వీల్స్, వెనుక చక్రాలపైన మస్క్యులర్ హ్యాంచ్లు ఉన్నాయి. వెనుక భాగంలో ఎల్ షేప్ టైల్ ల్యాంప్స్, పెద్ద గ్లాస్ ఏరియా ఉన్నాయి. Medium grey, slate green, canyon brown, onyx black రంగుల్లో కే ఫోర్ లభిస్తుందని Kia తెలిపింది. ఇంటీరియర్ కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఊహించినట్లుగానే ఒక పెద్ద యూనిట్ లాగా కనిపించేలా ఇంటిగ్రేటెడ్ చేసిన ట్విన్ డిజిటల్ డిస్ప్లేలు ఉన్నాయి. స్టీరింగ్ వీల్ కొత్తది, multifunctional unit, centre console cup holders, gear lever, U S B ports మినిమలిస్టిక్గా ఉంటుంది. క్లైమేట్ కంట్రోల్స్ కోసం ఫిజికల్ కంట్రోల్స్ ఉన్నాయి. Hyundai వెర్నాలో మనం చూసినట్లుగా బ్లోయర్ కూడా ఒక స్లిమ్ హారిజంటల్ యూనిట్. అంతర్జాతీయ మార్కెట్లో ఇప్పటికే మంచి డిమాండ్ ఉన్న Honda సివిక్, Toyota కామ్రీకి ఈ Kia కే ఫోర్ గట్టి పోటీనిస్తుందని మార్కెట్ అంచనాలున్నాయి. ఇక ఈ Kia K four sedan engine స్పెసిఫికేషన్స్తో పాటు ఇతర ఫీచర్స్ తెలియాల్సి ఉంది. ధరకు సంబంధించిన వివరాలపైన క్లారిటీ లేదు. ఈ నెలాఖరున జరగనున్న లాంచ్ ఈవెంట్తో వీటిపై ఓ స్పష్టత వస్తుంది.